గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ సీటుని దళిత క్రైస్తవులకి కేటాయించాలని All India Christian Youth Association తో పాటు దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ తోనే Guntur అంబేద్కర్ భవన్ లో బుధవారం ప్రముఖ సామాజికవేత్త రాజసుందరం బాబు, పాస్టర్ జేమ్స్ మాట్లాడారు. తమపై జరుగుతున్న దాడులపై పోరాటం చేయడానికి ఎంపీ సీటు కావాలని అన్నారు. సీటు సాధన కోసం రానున్న రోజుల్లో అన్ని పార్టీ కార్యాలయాల ఎదుట ప్రదర్శనలు చేపడతామని వారు స్పష్టం చేశారు. అజయ్, మరియదాసు, డేవిడ్ విలియమ్స్, నల్లాపు నీలాంబరం, భారతి, సోమమ్మ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
చేయాలి దళిత క్రైస్తవులకు న్యాయం చేయాలి. భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ, భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ, భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు క్రైస్తవులకు న్యాయం చేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. పేరా నంబర్ మూడును తీసివేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. రాజ్యాంగం అమలులోకి రాబోయే ముందే భారత రాష్ట్రపతి పంతొమ్మిది వందల యాభై అనే ఒక ఉత్తర్వులను జారీ చేసి ఎస్సీలకి అన్యాయం చేశారు. క్రైస్తవ మతం తీసుకున్న ఎస్సీలు, ముస్లిం మతం తీసుకున్న వారికి ఎస్సీలకి ఇచ్చే రిజర్వేషన్లు వర్తింపజేయటం కుదరదు అంటూ, వాళ్ళు ఎస్సీలు కాదు అంటూ ఒక రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి విరుద్ధం. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఏం చెప్తుందంటే, ఎస్సీలుగా రాష్ట్రపతి ఎవరినైతే గుర్తించారో వారే ఎస్సీలు అని చెప్పి మూడు వందల నలభై ఒకటిలో అన్నారు. ఈ AndhraPradesh రాష్ట్రంలో యాభై ఏడు కులాలు ఉన్నాయి ఎస్సీలు. ఈ యాభై ఏడు కులాల లిస్టులో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. AndhraPradesh రాష్ట్రంలో అంటరానితనం భరించలేక, అత్యాచారాలు తట్టుకోలేక క్రైస్తవ మతంలోకి కోట్ల మంది ఎస్సీలు క్రైస్తవ మతాన్ని అవలంబిస్తూ వచ్చారు. అంత మాత్రాన వారి కులం కులమే. కులం అనేది పుట్టుకతో వస్తుంది, మరణంతోనే అంతరిస్తుంది, మధ్యలో అది పోదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఉత్తర్వులు తెలియజేసింది. ఆ ప్రకారం రెండు వేల పదిహేనులో సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు జారీ చేసిందో, అలాగనే ఇరవై ఇరవై సంవత్సరంలో కూడా జస్టిస్ భట్టు దేవానంద్ గారు హైకోర్టు జడ్జి గారు ఒక తీర్పుని ఇచ్చారు. అదేంటంటే, క్రీస్తు పేరు పెట్టుకున్నంత మాత్రాన, బైబిల్ పట్టుకున్నంత మాత్రాన, సువార్త కూటములకు వెళ్ళినంత మాత్రాన, చర్చిలకు వెళ్ళినంత మాత్రాన క్రైస్తవులు కాదు అని చెప్పేసి ఆయన కూడా ఇచ్చారు. కానీ ఈ రోజున ఎస్సీ సర్టిఫికేట్ కోసం వెళితే మీకు యేసుక్రీస్తు పేరు పెట్టుకున్నారు, బైబిల్ పేరు పెట్టుకున్నారు, మీరు చర్చిలకు వెళ్తున్నారు అంటూ వాళ్ళని బీసీసీలుగా చిత్రీకరించే వ్యవహారం నడుస్తూ ఉంది. ఇది ఇది రాజ్యాంగ విరుద్ధం అని మేము అంటున్నాం. ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా పలు కేసులు కూడా దాఖలైనాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వానికి మేము అరవై సంవత్సరాల మట్టి డిమాండ్ చేస్తూ వస్తున్నాం. అందుకనే మాకు క్రైస్తవులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకునేందుకోసం లోక్సభ స్థానాన్ని Guntur లో, ఎందుకంటే Guntur లోక్సభ స్థానంలో మొత్తం ఇరవై రెండు శాతం దళిత క్రైస్తవులు ఉన్నారు. ఎస్సీలందరూ కూడా క్రైస్తవ మతంలోనే ఉన్నారు. మాలా మాదిగలందరూ కూడా క్రైస్తవ మతాన్ని అవలంబిస్తున్నారు ఈ Guntur లోక్సభ ప్రాంతంలో, ఈ పరిధిలో. అందుకనే లోక్సభ స్థానాన్ని, Guntur లోక్సభ స్థానాన్ని దళిత క్రైస్తవులకి ఇచ్చినట్లయితే మా మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం.
Guntur లోక్సభ స్థానాన్ని మరి దళిత క్రైస్తవులకు ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పాస్టర్ల విషయంలో అనేకమైన దాడులు, అనేక విధములైన సమస్యలు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు అంటూ ఒక ధైర్యం, మాకు అంటూ మాట్లాడే ఒక స్థానం మాకు కూడా ప్రభుత్వం కలుగు చే కలిగించాలని పాస్టర్లంగా మేము ఈ విషయంలో డిమాండ్ చేస్తున్నాం.